INQUILABTV prime time news కి స్వాగతం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గ పరిధిలోని గాజుల రామారంలోని ఐదు బస్తీలలో హైడ్రా కూల్చిన పేదల ఇళ్లను పరిశీలించి బాధితులను పరామర్శించిన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ అరవై గజాల గుడిసెలలో ఉండే వాడి మీదన మీ ప్రతాపం, ఒక దేశం ఇంకో దేశం మీద దాడి చేసినట్లు, దొంగ దెబ్బ తీసినట్లు పదుల సంఖ్యలో జేసీబీలు పెట్టి ఆదివారం వచ్చి మీ కళ్ల ముందు ఇళ్లు కూలగొట్టారు. ఉన్నవారికైనా లేని వారికైనా పిల్లలు పిల్లలే కదా. రాత్రి అంతా ఆ పిల్లలతో వర్షంలో ఉన్నారు. కరెంటు స్తంభాలు కూలగొట్టి కరెంటు లేకుండా, తాగడానికి నీళ్లు లేకుండా చేశారు. పిల్లల పుస్తకాలు, ఇంట్లో సామాన్లను తొక్కించారు. కన్నీరు మున్నీరవుతున్నా కనికరించలేదు. నిజాంలు, రాజులు కూడా ఇంత మూర్ఖంగా ప్రవర్తించలేదంటూ హైడ్రా అధికారులారా మీకు దమ్ముంటే ప్రభుత్వ స్థలంలో బిల్డర్లు, నాయకుల ఆక్రమణలు తొలగించండి. పేదవాళ్ల ఇల్లు కూలగొట్టి పేదవారి జీవితాలతో చెలగాటమాడొద్దని హితవు పలికారు. ఈ ప్రభుత్వం వెంటనే కూలగొట్టిన వారికి ఇళ్లు కట్టించి ఇవ్వాలని డిమాండ్ చేశారు.
కొద్ది సైడ్ జరగండి, సైడ్ జరగండి.
ఇట్లా పడి చాలా మంది చనిపోయారు. ఇది క్వారీ మొత్తం. ఇంకా అక్కడ రెండు మూడు క్వారీలు ఉన్నాయి పెద్ద పెద్దవి. అక్కడంతా చాలా మంది బట్టలు ఉతుకుని పోయి పడి చనిపోయారు. సేటులను ఇప్పుడు కంకర మిషన్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు లీజుకు తీసుకొని ఇక్కడ పెట్టారు.
రెడ్డి గారు, మీరు తక్షణమే మీ హైడ్రాతో ఈ పేదల గూడును కూలగొట్టేటువంటి పద్ధతి ఆపండి. ఒకవేళ నిజంగానే ఇక్కడ ఏమైనా బ్రోకర్లు ఉంటే బ్రోకర్లు అరెస్ట్ చేయి, బ్రోకర్ల దగ్గర ఏమైనా డబ్బులు వసూలు చేస్తే రికవరీ చేయి, మాకు బాధలే కానీ పేదల జీవితాలతో చెలగాటమాడే ప్రయత్నం చేయొద్దని చెప్పి హెచ్చరిస్తాను. ఇప్పటికే అనేక సార్లు మేము ఎవడు ఉంటాడండి చెరువుల, ఇలా చెరువుల పక్క పంటి బస్తీలన్నీ, చెరువుల పక్క పంటి ఎవరుంటారు, మూసినది పక్క పంటి ఎవరుంటారు చెప్పండి? పేదవాళ్ళు అయితేనే ఉంటారు.
నాకు ఐదు వేల గజాలు పుక్కడికి ఇస్తా అన్నా కూడా నేను మూసినది పక్క పెట్టి కట్టుకోలేను. నేను ఐదు వేల గజాలు ఇస్తా అన్నా కూడా నేను పోయి షెర్లా కట్టుకోలేను నేను. కానీ ఇలా పేదవాళ్ళు దిక్కులేక కన్న గడ్డను వదిలిపెట్టి, కనిపించిన అమ్మా నాన్న వదిలిపెట్టి, చిన్న పిల్లల్ని వేసుకొని పొట్టి చేత పట్టుకొని హైదరాబాద్లో ఇలా గీ పని చేసుకొని బతకడంల మీద నీ ప్రతాపం చూపిస్తే ఏంది నీ ఇందిరమ్మ రాజ్యం? ఏంది నీ ఇందిరమ్మ రాజ్యం? ఇదేనా నా ఇందిరమ్మ రాజ్యం? నువ్వు ఇచ్చిన రెండు వేల ఐదు వందల రూపాయల గురించి మాట్లాడతలేవు, నీవు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ల గురించి ఇవాళ మాట్లాడతలేవు, నువ్వు పిల్లలకు ఐదు లక్షల రూపాయలు ఇస్తాను విద్యానిధి కింద మాట్లాడతలేవు, కానీ గూడు కొట్టు కొట్టే ప్రయత్నం చేస్తున్నావు. ఇది మంచిది కాదు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇంకొకసారి కనుక పేద జోలికి వస్తే వాళ్ళ కోపాగ్నిలో మాడి మష అయిపోతుంది నీ ప్రభుత్వం. నీ తాత జాగిర్ కాదు ఇది, నీ నిజాం సర్కార్ కాదు. నీకు మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో ప్రజల దగ్గర రావాల్సిందే, దండం పెట్టవలసిందే, వాళ్ళ ఆశీర్వాదం పొందవలసిందే అనే విషయం మీరు మర్చిపోకండి. కాంగ్రెస్ పార్టీ నాయకులారా గమనించండి, మీరు మీరు గమనించండి. మీరు ఎవరి మీద కోపంతోటో ఎవరి మీద కోపంతోటో పేదల మీద దౌర్జన్యం చేసే ప్రయత్నం చేయొద్దని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ ఈ గాజుల రామారంలో నేను చెప్పిన ఐదు బస్తీలలో కూలగొట్టబడ్డ ఇళ్ళ ఇళ్ళ జాగాలో వాళ్ళకు ఒక పక్కకు, మీకు నిజాయితీ ఉంటే వాళ్ళకు ఒక పక్కకు ప్రభుత్వపరమైన ఆస్తులు అండి ఇవి. మన నా జాగిరి కాదు ఇది, మీ జాగిరి కాదు కదా, ఇది ప్రభుత్వపరమైన ఆస్తులు. ప్రభుత్వపరమైన ఆస్తులు ప్రజలకు ఏమైనా అవసరాలు తీర్చాలి తప్ప ప్రజలకు ఒక బడి కట్టడానికి ఉపయోగపడాలి, ప్రజలకు ఒక హాస్పిటల్ కట్టడానికి ఉపయోగపడాలి, ప్రజలకు గుడి కట్టడానికి ఉపయోగపడాలి తప్ప ఇలా బ్రోకర్లు ఆక్రమించుకోవడానికి ఉపయోగపడద్దు. కాబట్టి ఇవాళ తక్షణమే వీళ్ళ ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళుగా ఉంటున్న వాళ్ళకు ఇంకా హైదరాబాద్లో ఎక్కడెక్కడైతే ఇట్లాంటి వాళ్ళు ఉన్నారో మీరు నాలుగంతస్తుల ఐదంతస్తుల మీరు డబుల్ బెడ్రూమ్ కట్టించి ఇచ్చే ప్రయత్నం చేయండి తప్ప మీరు తప్పించుకునే ప్రయత్నం చేస్తే తప్పకుండా వాళ్ళ కన్నీళ్ళ వాళ్ళ ఉసురులో మీరు కథమైపోతారని చెప్పి హెచ్చరిస్తాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.